హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి బీరకాయ ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, అలానే ఒక స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, తర్వాత రెండు ఎండుమిరపకాయలు మధ్యలో తుంచుకొని వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ రేకలు, తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. ఇక్కడ నేను ఏంటంటే ఉల్లిపాయ వేయలేదు. ఆల్రెడీ మనకి బీరకాయ కూర ఏంటంటే కొంచెం తీపి అనిపిస్తుంది, ఇంకా మళ్ళీ ఉల్లిపాయ వేస్తే తీగ అవుతుందని నేను ఉల్లిపాయ వేయలేదు, ఫ్రై లాగా చేస్తున్నాను. బీరకాయ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. వేసిన తర్వాత ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇందులో నుంచే వాటర్ వస్తాయి. ఆ వాటర్ తోటి ఈ కర్రీ అంతా కూడా ఉడికిపోతుంది. ఎక్కడ కానీ నీళ్ళు వేయని అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలైనా మగ్గించుకోండి. సిమ్లో పెట్టుకొని లేదంటే మీడియంలో పెట్టుకొని మగ్గించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్లోనే బీరకాయ కూర అంతా ఉడుకుతుంది. బీరకాయ ఏంటంటే తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఒకవేళ మీరు ఉల్లిపాయలు వేసుకోవాలనుకుంటే ఇంకా తా కొంతమంది ఉల్లిపాయ వేసుకున్న తాలింపు వేసుకుంటారు. తాలింపు వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో వండుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నా కానీ ఇంకా ఉల్లిపాయ వేస్తే ఏం మారదు, సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. కొంచెం పెట్టుకుంటే పోపు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, లేదంటే తాలింపు లేకుండా ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుకొని కూడా చేసుకుంటారు. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత ఇక్కడ లాస్ట్కి నీళ్ళన్నీ ఇంకిపోయే టైంలో ఇప్పుడు కారం వేస్తున్నాను. మీరు ఎంత తినగలుగుతారో స్పైసీ అంతవరకు వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు వేసాను కారం. కారం వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, కర్రీ అంతా కూడా మెత్తగా భలే ఉడికిపోయింది. అలానే కారం వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా సిమ్లో వేయించేసుకోండి, పచ్చి వాసన పోతుంది. ఈ కారంలో ఏంటంటే నేను కూర కారం కాబట్టి ధనియాలు అన్నీ వేసి ఆడిచ్చిన కారం అనమాట. కూర కారం టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం అర కేజీ బీరకాయలు కట్ చేసాము. కర్రీ చూస్తే కొంచెం అయింది. ఇంతే బీరకాయ ఏగితే బీరకాయ ఒకటి, గోంగూర ఒకటి, తోటకూర ఒకటి, ఆకుకూరలు ఏ అయినా కానీ చాలా తక్కువ అయిపోతాయి అనమాట. చూడడానికి చూసేటప్పుడు ఇంత ఉంటాయి, అవి వేగిన తర్వాత ఇంత అయిపోతుంది. ఈ కర్రీ చూసారు ఎంత అయిపోయిందో. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బీరకాయ ఇగురు ఎలా తయారు చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.